ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. రానున్న guru pournami అనగా 10/7/2025 అనగా ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని guru pournami అని అంటారు. అలాగే మహానుభావుడు కారణజన్ముడు వేదవ్యాస మహర్షి గారు జన్మించింది కూడా guru pournami నాడే. ఈ వ్యాస భగవానుడు జన్మించిన రోజుని గురు పౌర్ణమిగా చెప్పుకుంటారు. అయితే మన ఇంట్లో మనం పూజ చేసుకున్నప్పుడు వ్యాస భగవానుడి ఫోటో ఏదైనా ఉంటే అది దేవుడి దగ్గర పెట్టి మీరు చెప్పవలసిన మంత్రం 9 సార్లు ఈ విధంగా చెప్పండి. ఆ మంత్రం ఏంటంటే ఓం వేం వేదవ్యాసాయ నమః అని 9 సార్లు మీ మనసులో ధ్యానం చేసుకోండి. అలాగే ఎవరికైనా మీరు దగ్గరలో మీ శక్తికి మేర మీ గురువు గారికి ఏదైనా పండో పుష్పమో లేదో జత కొత్త బట్టలో తీసుకుని వెళ్ళి మీ చేతి గుండా మీ గురువు గారికి దానం ఇస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా దక్షిణామూర్తిని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. దక్షిణామూర్తి అనగా ప్రత్యేకమైన టెంపుల్స్ ఉండడం కొంచెం కష్టం. అయితే ప్రతి శివాలయంలో దక్షిణం వైపు ఉండేదే దక్షిణామూర్తి. దక్షిణామూర్తిని దర్శనం చేసుకోండి. అలాగే మనకు దగ్గరలో ఏదైనా ఒక టెంపుల్ అనగా కేవలం గురువుకు సంబంధించిందే అంటే షిరిడి సాయిబాబా మందిరం ఏదన్నా ఉంటే మీరు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోండి. అలాగే రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఉన్నా కూడా మీరు దర్శనం చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా కూడా దర్శనం చేసుకోండి. వీళ్ళందరూ గురువుకు సంబంధించింది కనుక ఈ guru pournami నాడు ఈ టెంపుల్లో మీరు దర్శనం చేసుకొని ఆశీర్వచనం, గురువు గారు ఆశీర్వచనం తీసుకుంటే అంతా మనకు శుభమే కలుగుతుంది. కనుక రానున్న ఈ guru pournami నాడు ప్రతి ఒక్కరూ గురువుని దర్శనం చేసుకొని దక్షిణామూర్తిని దర్శనం చేసుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.